Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా క్షేమంగా ఉన్నారని, దేవుని దయలో ఆయన కృపలో దినదినము వర్ధిల్లుచున్నారని నమ్ముచు ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున ఒక మంచి మాటను చెబుతున్నాడు. మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి అని. ప్రియులారా, దేవునిని నమ్మిన మనము మొట్టమొదట చేయాల్సిన అతి ముఖ్యమైన పనేమిటంటే ఆయనను భయభక్తులతో పూర్ణ హృదయంతో సేవించాలి. దేవుని ఆజ్ఞలను గైకొని ఆ దేవునికి నిత్యము ప్రార్థిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని కార్యాలయందు ఆసక్తి కలిగి దేవునికిష్టులంగా బ్రతకడము మనం ముందు చేయవలసిన పని ఇదేనండి. ఈనాడు దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆయన కార్యాలను నిర్లక్ష్యం చేస్తూ మన కార్యాలను చేసుకుంటున్నాము. ఉదయం లేచామంటే ఈరోజు ఏమి వండాలి, ఏమి తినాలి, ఏమి ధరించాలి, ఏమి త్రాగాలి, ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి, ఈ అక్కరలు ఎలా తీర్చుకోవాలి, ఇలా రకరకాలుగా ఎన్నో రకాల చింతలను ఆలోచనలను మనం కలిగి ఉంటున్నాము కదా. పిల్లల వివాహాల గురించి చింతే, వారి చదువుల గురించి చింత, ఏ స్కూల్లో వారిని జాయిన్ చెయ్యాలి, ఎలాంటి ఫౌండేషన్ వారికి ఇయ్యాలి, వారి అనారోగ్య పరిస్థితి ఏంటి, వారి భవిష్యత్తు ఎలా, సంతానం లేదని దిగులు, ఆర్థికంగా వెనుకబడినామని చింత, ఉద్యోగం లేదని, వ్యాపారం బాగా సాగడం లేదని, అప్పులెలా తీర్చాలని, వాటి వడ్డీలెలా కట్టాలని, పిల్లల బుక్స్ కోసం, ఫీజుల కోసం, ఇలా రకరకాల చింతలను ఈనాడు మనం కలిగి ఉంటున్నాము. ప్రియ విశ్వాసి, దేవుడంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ చింతలను నాకు అప్పగించు, నీ భారాలన్నిటినీ నా మీద వెయ్యి, నీ సమస్యలను నాకు చెప్పు, నేను నీకు సహాయం చేస్తాను, నీ బాధలను తీరుస్తానని దేవుడు ఈ దినమును చెబుతున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు నీ విషయమై చింతిస్తున్నాడు. కాబట్టి నీ చింతలన్నీ తీర్చగలిగే నీ దేవుని వైపు చూడు, ఆయనకు ప్రార్థించు. భూమి ఆకాశం గతించినా దేవుని మాటలు ఏమాత్రం గతించవండి. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కాదు. ఆయన అద్భుతాలు చేసేవాడు, అసాధ్యములను జరిగించేవాడు. ప్రభువే మనల్ని పోషిస్తాడు. చింతించొద్దు ప్రియ విశ్వాసి. చింతించకుండా దేవుని వైపు చూసే అనుభవం కలిగి మనముండాలి. ఈనాడు నువ్వు చింతించడం ద్వారా నీ ఎత్తును మూరెడెక్కువ చేసుకోగలవా?
ఇంకా నీరసించిపోవడం, కృంగిపోవడం తప్ప నువ్వేమీ చెయ్యలేవు. ప్రియ దేవుని బిడ్డ, ఆకాశ పక్షులను చూడండి. అవి కష్టపడవు, పంట పండించవు, దాచుకోవు. అయినప్పటికీ దేవుడు వాటిని విడిచిపెడుతున్నాడా? చక్కగా పోషిస్తున్నాడు కదా. మరి వాటికంటే మనమెంతో శ్రేష్ఠులమని దేవుడంటున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు భక్తులైన వారు అన్నీ సమృద్ధిగా ఉండి సేవ చెయ్యలేదండి. సమస్తము సమకూర్చుకొని కూటములను ఏర్పాటు చెయ్యలేదు. ఒకవైపు మీటింగు జరుగుతుంటే మరొక వైపు కొందరు గుంపుగా చేరి ప్రార్థించేవారు. దేవా, ఎన్నో వేల మంది ఈ మీటింగ్కి వచ్చారు, మరి వారికి ఆహారం పెట్టడానికి మా వద్ద ఏమీ లేవయ్యా, నీవే సహాయం చెయ్యాలి, మీరే వారి కొరకు ఆహారం సిద్ధపరచాలి అని ప్రతి ఒక్కరూ భారంతో కన్నీటితో దేవునికి ప్రార్థించినప్పుడు దేవుని యొద్ద నుండి గొప్ప జవాబును వారు పొందుకున్నారు. సిద్ధపరిచిన ఆహారము వాహనంలో వచ్చి మందిరం ముందు ఆగింది. ఫలానా చోట పెద్ద ఫంక్షన్ అరేంజ్ చేస్తే అది క్యాన్సిల్ అయింది. సిద్ధపరిచిన ఆహారాన్నంతా ఈ చోటుకి తీసుకెళ్లమని మా మేనేజర్ చెప్పాడు అని ఆ వాహనం డ్రైవరు అన్నప్పుడు వారంతా ఎంతో ఆశ్చర్యపడినారు, దేవునిని స్తుతించినారు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినారండి. ప్రియులారా, మీటింగ్ అయిపోయిన వెంటనే వారంతా తృప్తిగా భోజనం చేశారు. చూశారా దేవుని యొక్క అద్భుత కార్యం? అరణ్యంలో దేవుని మాటలు వినాలని ఎన్నో వేల మంది వచ్చినప్పుడు వారిని ఆకలితో పంపడం యేసుక్రీస్తు ప్రభువుకు ఇష్టం లేక 5 రొట్టెలు 2 చిన్న చేపలకు ప్రార్థించి ఎన్నో వేల మందికి వాటిని పంచిపెట్టారు. అలా దేవుడు వారి ఆకలిని తీర్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడండి. కొరతలోనే, అక్కరలలోనే, సమస్యలలోనే నిన్నుంచడు ఆ దేవుడు. తప్పకుండా నీకు తోడుగా ఉంటాడు, నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. కాబట్టి దేని గురించి నువ్వు చింతపడకుండా మొదట ఆయనకు ప్రార్థించు, వాక్యాన్ని చదువు, ఆయన పని చెయ్యి. అప్పుడు నీకు కావలసినవన్నిటినీ ఆ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ఆ భక్తులు వచ్చిన విశ్వాసులందరికీ పెట్టడానికి ఆహారము లేదని వారు ఆహారం కోసం ప్రయత్నించలేదండి. మీటింగును ఆపలేదు. ముందుగా వారు చేసింది ఏంటంటే దేవుని సేవ చేశారు, మీటింగును పెట్టుకున్నారు. దేవుడే అద్భుత కార్యం చేస్తాడని వారు విశ్వసించినారు. కాబట్టి వారు ముందు దేవుని నీతిని, రాజ్యాన్ని వెతికారు కదా. అప్పుడు దేవుడు వారికి మిగిలినవన్నీ సమకూరుస్తూ వచ్చాడు. దేవుని యందు విశ్వాసం ఉంచడం నువ్వు కూడా అలవాటు చేసుకో. ఆయన యందు నిరీక్షణ కలిగి జీవించు. ప్రియ విశ్వాసి, నీకు ఉద్యోగం కావాలని ఆ దేవునికి తెలియదా?
నీకు వివాహం జరగాలని, నీకు సంతానం కలగాలని, నీ అప్పులు తీరాలని, నీ బిడ్డలు ఆశీర్వదించబడాలని, నీకు చక్కని గృహం కావాలని, వస్త్రాలు కావాలని, ఆహారం కావాలని ఆ దేవునికి సమస్తము తెలుసండి. నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను సిగ్గుపరిచేవాడు ఎంత మాత్రం కాదు. నీ అక్కర తీర్చేవాడు, నీ స్థితిని మార్చేవాడు, నీ కన్నీటిని తుడిచేవాడండి ఆ దేవుడు. ప్రార్థించు, మొరపెట్టు, తప్పకుండా సమస్తమును నీకు అనుగ్రహిస్తాడు. ఈ దినము నుండి నీ కుటుంబంలో ఇది లేదు, అది లేదు, నీ ఇంట్లో అన్ని సమస్యలే అని వాటి వైపు చూడకుండా దేవుని వైపు చూడు, ప్రార్థించు, వాక్యాన్ని చదువు, విశ్వాసంతో దేవుని జవాబు కొరకు ఎదురుచూడు. తప్పకుండా నీకు కావలసినవన్నిటినీ దేవుడు సిద్ధపరచుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా. మొదట మీ నీతిని మీ రాజ్యమును వెతికినప్పుడు మాకు అన్నీ అనుగ్రహించే దేవుడోగా, మాకు కావలసిన కొరతలను సమస్యలను తీర్చే దేవుడోగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఒకప్పుడు మేమైతే దేవా మా సమస్యల గురించి, మా అక్కరల గురించి, మా అవసరతల గురించే ఆరాటపడుతూ వచ్చాము, బాధపడుతూ వచ్చాము. మీ కార్యాలను నిర్లక్ష్యం చేసిన వారిగా ఉన్నాము దేవా. దయతో మమ్మను క్షమించండి తండ్రి. ఈ దినము నుండి మా ప్రతి పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మీ కార్యాలయందు ఆసక్తి కలిగి మీ పరిచర్య చేస్తూ మీకిష్టులంగా బ్రతుకుటకు సహాయం చేయండి దేవా. మీ యొద్ద నుండి గొప్ప మేలులు పొందుకునే ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు భక్తులైన వారు విశ్వాసంతో మీకు మొరపెట్టినారు, నమ్మకంతో మీ వైపు చూస్తూ వచ్చారు, మీ గొప్ప సహాయం కొరకు నిరీక్షణ కలిగి కనిపెట్టుకుని ఉన్నారు. అట్టి నిరీక్షణ, అట్టి విశ్వాసాన్ని ఈనాడు నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. వారికి కావలసిన మంచి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయ చూపించండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరు సఫలపరచండి దేవా. వారి ప్రయత్నాలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈనాడు బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడుగా ఉండి అత్యధికమైన సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, చేతి పనులలో మీరే ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా, ఆర్థికంగా బలపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు లేక, కుటుంబంలో అక్కరలు కొరతలు తీర్చుకోలేక బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ సరైన జాబు పొందుకోలేక బిడ్డలు ఎంతో నీరసించిపోతున్నారు, అలసిపోతున్నారు, ఆశలు కోల్పోతున్నారు. దయచేసి వారి ఎడల మీరే ఈ దినమున ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పు భారాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు దేవా. వాటిని తీర్చుకోలేకపోతున్నారు తండ్రి. అయ్యా, ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, శ్రమిస్తున్నారు, కానీ ఏమీ తీర్చలేని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని బాధపడుచున్నారు. అట్టి బిడ్డల బాధను కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు చక్కని సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన సహాయం చేయండి దేవా. ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా ముట్టి స్వస్థపరచండి దేవా. బాగు చేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డల్ని మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు సొంత గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు, కొరతలు యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు పరిచర్య చేస్తుండగా, సేవ కొరకు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. చక్కటి క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి. ఎందరైతే సువార్త వింటున్నారో అందరి హృదయాలను మీరు మార్చండి, రక్షించండి. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని, ప్రతి బిడ్డను మీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాథాలతో, వివాదాలతో బాధపడుచు ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు, అనారోగ్య పాలవుతున్నారు, ఆర్థికంగా చితికిపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తీర్చండి. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానం దయచేయండి. బిడ్డలలో ఉండే భయాన్ని తొలగించండి దేవా. నాయన, నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు కనికరించండి. మంచి ఆరోగ్యం దయచేయండి. చక్కటి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, దేశ ప్రజలందరికీ మీరే భద్రత, కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టమేమిటో, బాధ ఏమిటో, సమస్య ఏమిటో సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని, ఆర్థికంగా బలపరచమని, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.